ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజంగుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విందుల వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ముఖ్యులు కలుసుకుంటాం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, అధికమైన వ్యయం కూడా జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి 15 రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. తర్వాత 15 రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు. అంటే గురుడి యొక్క బలం, శని యొక్క దోషము, ఇలా కొన్ని కొన్ని ఉన్నప్పటికీ, గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం, ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి.
అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకు భోజనము, వేళకి విందులు, అలాగే సోపుని కార్యక్రమాలు, చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం, వాహనాలు ఏమైనా రిపేర్లు ఉంటే చేయించడం, గృహ మరమ్మతులు చేయించడం, ఇటువంటి పనుల మీద అన్నీ కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది. అంచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుబాధలు తగ్గుతాయి, దూరం నుండి శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది. వృత్తుల పరంగా ఉన్న వారికి, కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, చిన్న చిన్న చేతి వృత్తి పని చేసే వారికి, వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసంలో సగభాగం, మొట్టమొదటి సగభాగం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది. మరి షేర్స్ IT రంగం వారికి కాస్త మరి ఉత్తరార్ధం అంటే ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మరి IT రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వృత్తులు, కార్మికులకి వీరందరూ కూడా ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి. ముఖ్యంగా శనిగ్రహ ప్రభావం ఉన్నది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్తగా చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదో శ్రద్ధ వహిస్తూ ఉండడం మంచిది. దానాల్లో తిలదానం, మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ, స్తోత్రాల్లో కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, దానాలు తిలదానం అనుకున్నాం. వారాల్లో శనివారం చేయడం, సంఖ్యల్లో 7వ నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంజానం భవిజృంభితం శృతిజనస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోనూ, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం.
దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విందుల వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ముఖ్యులు కలుసుకుంటాం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, అధికమైన వ్యయం కూడా జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి 15 రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. తర్వాత 15 రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు. అంటే గురుడి యొక్క బలం, శని యొక్క దోషము, ఇలా కొన్ని కొన్ని ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం, ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకు భోజనము, వేళకి విందులు, అలాగే సోపుని కార్యక్రమాలు, చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం, వాహనాలు ఏమైనా రిపేర్లు ఉంటే చేయించడం, గృహ మరమ్మతు.